అన్యాయంగా నిన్ను నష్టపరిచారా? Wait a minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చిన మీకు యేసు ప్రభు వారు నామంలో శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, కొన్ని సంవత్సరాల క్రితం నేను కొన్ని కారణాలు బట్టి విశాఖపట్నం రావాల్సి వచ్చింది. ఈ పట్టణానికి వచ్చినప్పుడు ఒక వారం నాకు సొంత ఇల్లు ఉంది. మా నాన్నమ్మ నాకు ఇచ్చినటువంటి ఇల్లు. ఆ ఇంటిలో ఉండొచ్చు, తలదాచుకోవచ్చు అని నేను ఒక్కడనే కాదు, నా భార్య, ఇద్దరు పిల్లలు, నలుగురిమే వచ్చాం. ఆ ఇల్లు నా తల్లిదండ్రుల స్వాధీనంలో ఉంది. వారు ఆ సామర్లకోట నుండి విశాఖపట్నం వచ్చినప్పుడు ఈ ఇంట్లోనే ఉండేవారు. కనుక వారితో పాటు నేను కూడా ఉండొచ్చు, ఇంటికి పెద్ద కుమారుని కదా అని భావించాను. ఉద్యోగం పోయే పరిస్థితులు అప్పటికే చాలా దయనీయమైనటువంటి పరిస్థితి నాది. ఒక వారం ఇంట్లో ఉన్న తర్వాత మా నాన్నగారు నన్ను పిలిచి, మీరు బయటికి వెళ్ళిపోండి, కొన్ని పరిస్థితులు బాగోవు అని నన్ను హెచ్చరించారు. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో నాన్నగారితో నేనేమీ ఘర్షణ పడలేదు, ఆర్గ్యూ చేయలేదు. దేవుని కృపను బట్టి నా భార్య కూడా ఏ విషయంలో కూడా ఆర్గ్యూ చేయలేదు. మేము బయటికి వెళ్ళిపోయాం, ఇల్లు చూసుకున్నాం, అద్దెంట్లో ఉండేవారమి. అయితే చాలా దినాలు, చాలా సంవత్సరాలు నేను ప్రార్థన చేశాను, ప్రభా నేను ఇల్లుండు కూడా లేనివాడినే కదా అని. దేవుడు నాతో మాట్లాడుతున్నట్లు అనిపించింది. ఏమనంటే, నేను కూడా అన్నీ ఉండి ఏమీ లేనివాడుగా భూమి మీద కొరకు భూమి మీద నీ కొరకు వచ్చాను కదా అని అన్నారు. అప్పుడు నిజమే ప్రభా, అందుకే నన్ను నువ్వు అర్థం చేసుకోగలవు అని చెప్పి తిరిగి ఆయనకి ప్రత్యుత్తరం ఇచ్చాను. అప్పటి నుండి నాయన నువ్వు ఒక్కడవే అర్థం చేసుకోగలవు నన్ను, ఇల్లు ఉండి కూడా, సొంత ఇల్లు ఉండి కూడా అద్దింట్లో ఉంటున్నాను ప్రభా అని ఆ రోజుల్లో ప్రార్థన చేశాను. అయితే ఆశ్చర్యకరంగా ఎప్పుడూ కూడా మా నాన్నగారిని బయటికి వెళ్ళమని కూడా అడగలేదు. ఇంకా ఒకసారి ఏదో చిన్న విషయం ప్రార్థన జరిగించుకోవటానికో ఏదో దేని కొరకో అక్కడికి వెళితే నువ్వు రావద్దు అని చెప్పి ఆటంకపరిచి నన్ను బయటికి వెళ్ళగొట్టారు. పోలీస్ రిపోర్ట్ కూడా ఇచ్చేశారు. ఏ ఒత్తిళ్ళైనా అధికారులు కూడా నేను లోబడ్డాను, కానీ ఒక్క మాట కూడా నేను తిరిగి ఎవరినీ అనలేదు. అయితే ఇన్ని సంవత్సరాలు ప్రార్థన ప్రార్థన ప్రార్థన, పన్నెండు సంవత్సరాలు అయిన తర్వాత మా నాన్నగారు దగ్గరికి వెళ్ళేవాడిని. ఆయన ఒంటరి అయిపోయారు. తర్వాత మా అమ్మగారు కూడా చనిపోయినందువల్ల ఒంటరి అయిపోయారు. అప్పుడు మూడు సంవత్సరాలు అలాగా ఆయన ఉన్న తర్వాత ఆయన నన్ను ఒకరోజు పిలిచి, బాబు నీ ఇంటికి వచ్చేసే అని పిలిచారు. ఏమి నాన్నగారు మీకు ఏమన్నా ఇబ్బందిగా ఉందా అని మాత్రమే అడిగాను నేను. ఆయన అన్నారు, వచ్చేసేయ్, నేను కొన్ని కారణాలు బట్టి చెప్తున్నాను, ఎందుకన్నా మంచిది వచ్చేసే అని చెప్పారు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం బట్టి నడుచుకున్నానని ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనంలో, నీవు మేలు పొందుకొనున్నట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు దీర్ఘాయుష్వంతుడిగా ఉందువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞ అని Bible చెప్తుంది. కనుక ఈ ఆజ్ఞను నేను నెరవేర్చడానికే ప్రయత్నించాను. ఎక్కడ కూడా మా నాన్నగారి మీద గొణుక్కోవటం సనుక్కోవటం అనేది లేదు. కొంచెం కోపం వచ్చేది, బాధపడేవాడిని. నిజమే, ఈ ముసలాయన నన్ను మాట్లాడుతున్నారు, లేకపోతే నన్ను చాలా ఇదిగా చేస్తున్నారు అని నేను అన్నానేమో కానీ ఆయన్ని ముఖాముఖిగా ఎదిరించలేదండి. ఎప్పుడూ లోబడేవాడిని. నేను నష్టపోలేదు సుమా. తర్వాత ఆ ఇల్లు నాకు తిరిగి వచ్చింది. అంతేకాదు, నేను ఆ ఇంట్లోనే ఉన్నాను, ఇప్పుడు కూడా ఆ ఇంట్లో ఉంటున్నాను. అయితే దేవుడు నన్ను మరలా వేరే ప్రాంతంలోకి తీసుకొచ్చారు కనుక ఇక్కడ నేను ఉంటున్నాను. కానీ లేకపోతే ఆ ఇల్లు నా స్వాధీనంలోనే ఉంది. ఎవరో కొందరు ఆ ఇల్లును స్వాధీనం చేసుకోవటానికి ప్రయత్నించారు. వారు తోక ముడిచి వెళ్ళిపోవలసిందే, అలాగే వెళ్ళిపోయారు. దేవుని బిడ్డ, నువ్వు ఏది నష్టపోతున్నావో, ఏదైతే పోయిందనుకుంటున్నావో అది నీకు దేవుడు ఇవ్వబోతున్నారు. కానీ దేవుని వాక్యం బట్టి నువ్వు నడుచుకో. అప్పుడు దేవుని వాక్యంలో ఉన్న పవర్ నీకు వస్తుంది. ఒకటి, మేలు పొందుకుంటావని చెప్పారు ఆ వాక్యంలో. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనంలో నువ్వు మేలు పొందుకుంటావు. రెండోది, దీర్ఘాయుష్వంతుడిగా ఉంటావు. ఏ జబ్బు నిన్ను థ్రెటన్ చేసినా దేవుడు చెప్తున్న మాట నువ్వు దీర్ఘాయుష్వంతుడిగా ఉందువు గాక అని. కనుక దేవుని వాక్యం నీ పట్ల నెరవేరాలంటే నువ్వు దేవుని వాక్యాన్ని నెరవేర్చి ఆ మాట పైకెత్తి ప్రార్థన చేయి. పరిశుద్ధ ప్రభ, నీ బిడ్డలకి న్యాయం చేయమని, నీ బిడ్డలకి అన్యాయంగా ఎవరో ఆ ఆస్తి తీసుకెళ్ళిపోదామన్న ప్రయత్నంలో ఉన్నారు. Jesus Christ వారి నామములో దురాత్మ శక్తులను, Jesus Christ వారి నామంలో ఆ దురాత్మలను చేతులు పట్టుకుని వారు చెప్తున్నటువంటి, వారిస్తున్నటువంటి ప్రేరేపణ బట్టి నడుస్తున్న వారిని ఆ ఆస్తిని విడిచిపెట్టి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ఈ ప్రోగ్రాం వీక్షిస్తున్నటువంటి వారికి మేలు కలుగునుగాక. Jesus Christ వారు వారికి మేలు చెయ్యునుగాక. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.